నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ప్రస్తుతం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడైతే ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని ఉత్తర ద్వార దర్శనంలో భక్తులు దర్శనం చేసుకునేందుకు వేలాదిగా తరలి వచ్చారు. వారందరూ కూడా ప్రస్తుతం క్యూలలో వేచి ఉన్నారు. ఎంతో సేపటి నుంచి క్యూలో నిలబడి ఉన్నారు. వీరందరికీ బ- అంటే ఇక్కడ స్వామివారి దర్శనానికి ఇచ్చే భక్తులకు స్వచ్ఛంద సంస్థలు, సంఘాల వారు ఆ, తమ వంతుగా ఉచిత ప్రసాదాల వితరణ, అలాగే దాహం తీర్చేందుకు ఆ, మంచినీటి ప్యాకెట్లు, అలాగే పాలు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా అందజేస్తున్నారు. ఇక Indian Red Cross Society Mangalagiri sub branch వారైతే పదివేల మజ్జిగ ప్యాకెట్లను సిద్ధం చేసుకొని ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ ఆ, రెడ్ క్రాస్ ప్రతినిధులు అనిల్ చక్రవర్తి ఇసునూరి గారు, అలాగే గాజుల శ్రీనివాస్ గారు, అలాగే అందే మురళీమోహన్ గారు, అలాగే గుంటి నాగరాజు గారు తదితర ప్రతినిధులు అయితే విచ్చేస్తున్నారు. వీరు ఇప్పుడు ప్రస్తుతం భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి ప్రాంత ప్రజలందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మంగళగిరిలో వేంచేసి ఉన్నటువంటి ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం కోసం రాష్ట్రం నలుమూల నుంచి కూడా ప్రజలు చాలా విరివిగా, చాలా పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వీళ్ళందరూ స్వామివారి దర్శనం చేసుకొని ఈ మంగళగిరికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఈ శంకు తీర్థం స్వీకరించడం కోసం ఎంతో భక్తితోటి అవర్స్ టుగెదర్ వేచి ఉండటానికి కూడా సిద్ధంగా సిద్ధపడి ఈ క్యూ లైన్లో వేచి ఉండటం మనం చూస్తా ఉన్నాం చుట్టుపక్కల. సో వీళ్ళందరికీ కొంత స్వాంతన కలిగించడం కోసం అని చెప్పేసి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంగళగిరి శాఖ ఒక ten thousand packs of butter milk డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంది. ఈ రోజున ఇక్కడ ఎంతో విశిష్టమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి భక్తులకి ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున సేవ చేసేటువంటి అవకాశం రావడం మేము చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాము.
ఈ రోజున Indian Red Cross Society Mangalagiri branch ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన మన మంగళగిరి నరసింహస్వామి టెంపుల్లో ఒక సుమారుగా ఒక పదివేల మజ్జిగ ప్యాకెట్ పంపిణీ చేయడం జరుగుతుందండి. మన ఈవో గారు అయినటువంటి కె సునీల్ కుమార్ గారి ఏ, వారి సలహా మేరకు ఇవన్నీ మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం భక్తులు భారీగా విచ్చేయటం జరిగింది. అదేవిధంగా ఏ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా దీంట్లో భాగస్వామ్యం అవటం మాకు కూడా ఇండియన్ రెడ్ క్రాస్ కూడా అంత ఆనందంగా ఉంది.
ముప్పయో తారీఖు డిసెంబర్ నెల ముక్కోటి ఏకాదశి సందర్భంగా మంగళగిరిలో వేచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిది ఉత్తర ద్వార దర్శనము. ఆ దర్శనానికి ఆ, మా వంతు సాయంగా red cross Indian Red Cross Society Mangalagiri branch తరపున ఆ వచ్చిన భక్తులకి ఏదో విధంగా సహాయపడాలని తెలిసి ఈవో గారిని సంప్రదిస్తే బటర్ మిల్క్ ఇస్తే బాగుంటుందని ఆయన సూచించారు. ఆయన సూచనల మేరకు ఈ రోజు ఒక పదివేల బటర్ మిల్క్ ప్యాకెట్స్ సుమారుగా అందరికి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ, స్వయంగా మేమే ఇవ్వటం జరుగుతుంది. దానికి చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తాం.
ఈరోజు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులకు మంగళగిరి ఇండియన్ రెడ్ క్రాస్ అధ్యక్షులు అనిల్ చక్రవర్తి గారికి మరి డైరెక్టర్లకు అందరికీ వైకుంఠ శుభాకాంక్షలు చెబుతున్నాము. ఇక్కడ విచ్చేసిన భక్తులకు మన ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లు సుమారు పదివేల మందికి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.